మధురవాడ నేషనల్ హైవేని ఆనుకొని ఫ్లాట్ ఫర్ సేల్ పద్నాలుగు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి ఇది. మొత్తం అంతా బాగుంటుంది ఇది. నేషనల్ హైవేని ఆనుకొని మధురవాడ డిమార్ట్ ఆపోజిట్లో ఇదంతా సీలింగ్ పద్నాలుగు వందల యాభై యాభై S F T, north facing, cupboard work, ceiling work మొత్తం అంతా ఉందండి ఇది. Cupboard, ceiling work, okay, attach bathroom, ventilation అండి. అదే బాత్రూమ్స్ అనేవి. ఇదే బెడ్రూమ్, ఇది cupboard work, bathroom, attach bathroom, మొత్తం అంతా సీలింగ్ అండి ఇది. నైట్ టైం చేస్తున్నాం, లైటింగ్ తక్కువ ఉంటుంది. త్రిబుల్ బెడ్రూమ్ అండి ఇది. పద్నాలుగు వందల యాభై S F T, cupboard work, ceiling, attach bathrooms మూడు కూడా అటాచ్ బాత్రూమ్ అండి. పెద్ద బాత్రూమ్స్ ఇవన్నీ కూడా చాలా పెద్దవి. వాష్రూమ్స్ పెద్దవి అండి. ఇది వాష్రూమ్, నాలుగు వాష్రూమ్లు, కిచెన్,
ఇచ్చిన బాల్కనీ.
ఇదంతా కిచెన్ అండి. యూటిలిటీ యూటిలిటీ ఇదంతా నేషనల్ హైవే పక్కన పెట్టేది. కబోర్డ్ వర్క్, ఇదంతా కబోర్డ్ వర్క్.
దేవుడు.
ఈ పూజా మందిరం, ఇదంతా హాల్ అండి ఇది. మొత్తం అంతా హాల్ ఇది. ఓకే, ఇది చాలా పెద్ద హాలు. పాలిసీలింగ్ ఇదంతా పాలిసీలింగ్ చేశారు ఇదంతా. ఫస్ట్ ఫ్లోరు నేషనల్ హైవేని ఆనుకొని ఫ్లాట్ ఫర్ సేల్, north facing, పద్నాలుగు వందల యాభై S F T, full painting work, cupboard work, ceiling. పెద్ద ఫ్లాట్ అండి ఇది, బిగ్గెస్ట్. ఇదంతా అపార్ట్మెంట్ అండి ఇవన్నీ. లిఫ్ట్, షాప్ అండి ఇదంతా పక్కన, ఇదంతా shop. Maharaj bank, national highway, national highway అండి ఇది. బిల్డింగ్ ఇది.
ఇందులో ఫ్లాట్ అంటే first floor first floor Soundarya shopping mall, L G and Punjab National Bank door. ఇందులో ఫ్లాట్ అంటే first floor, north facing, for sale. National highway అనేది మధురవాడ. అది డిమార్ట్. నేషనల్ హైవే ఆనుకొని మహారాజ్ బ్యాంక్. ఈ బిల్డింగ్లో flat first first floor, north facing, flat for sale. National highway ఇది. Flat flat for sale, national highway, north facing, flat for sale. Okay.